సార్ వారు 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 అప్పుడు చెప్పింది రెండు వేల రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు మటుకు సార్. వా వారు అప్పుడు చెప్పిన సమయం ఏంటంటే తెలంగాణ రాష్ట్రం కోసం మా టీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులు మేము మేము శాసనసభ్యులకు ఎన్నికైందే మా పార్టీ వాళ్ళు అప్పుడు తెలంగాణ రాష్ట్రం తెచ్చుకోవటానికి సార్. అంతకంటే ఎక్కువ ఏమీ లేదు సార్. కాబట్టి ఈ బల్ల దుంకిర్రు, ఆ బల్ల దుంకిర్రు, ఆ దుంకబట్టికే తెలంగాణ వచ్చింది సార్. వాళ్ళు ఇచ్చిర్రు సార్, లేకపోతే వాళ్ళు ఏమో ఇవ్వకపోదురు సార్. ఈ బల్లలు దుంకే కార్యక్రమం మా శాసనసభ్యులు చేయకపోతే వాళ్ళు ఎప్పటికీ తెలంగాణ ఇవ్వకపోయారు sir. Number one sir. Number two, నేను భట్టి గారిని మీ ద్వారా కోరుతున్నా, ఒకసారి ఆలోచించమని కోరుతున్నా, గుండె మీద చెయ్యేసుకొని ఆలోచించమని కోరుతున్నా. ఈ శాసనసభలో రెండు వేల తొమ్మిది కంటే మొదలు కూడా మాట్లాడుతున్నా సార్. రెండు వేల తొమ్మిది కంటే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది, రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిదిలో కంటే కూడా ప్రతిపక్ష శాసనసభ్యులకు ఎక్కువ టైము ఇప్పుడు లభిస్తున్నదా లేదా నంబర్ ప్రకారం చూసుకోండి సార్. ఈ ఆరుగురికి ఎంత టైం లభిస్తున్నది, అప్పుడు ఎంతమంది ఉన్నారు, ఎంత టైం లభించింది, నేను లెక్కలతో పాటు నేను చూపిస్తా సార్, నేను చూపిస్తా సార్. ఎందుకు సార్ మనసులో ఒకటి బయటకు ఒకటి మాట్లాడతారు? ఇప్పుడే మా ktr గారు చెప్పారు, ప్రతిపక్షం అంటే విమర్శించడం వద్దు సార్, చాలా బాగా జరుగుతుంది, మీ సహకారంతో జరుగుతున్నది sir. We admit it, we admit it, మీ సహకారంతో జరుగుతున్నది, మంచిగా జరగనిద్దాం ఇట్లనే. ఎందుకు సార్ మనం హాయిగా చర్చ చేద్దాం, ప్రజల సమస్యల కోసం చర్చలు చేద్దాం, తెలంగాణ రాష్ట్రాన్ని మంచిగా మా ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో బంగారు తెలంగాణగా ముందుకు తీసుకుపోదాం. దీన్ని అర్థవంతంగా చర్చ చేసుకుందాం సార్, క్వాలిటేటివ్గా మంచిగా సభ నడిపించుకుందాం సార్. Thank you.